హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఉదయం అయితే మామూలుగా నిత్య దీపారాధన ఎప్పుడు చేస్తూ ఉంటాం కదా, అలాగే నిత్య దీపారాధన చేసుకున్నాము. స్వామివారికి అది పళ్ళు అవి పెట్టుకుని కొబ్బరికాయ కొట్టి ఇలాగ నమస్కరించుకున్నామండి. ఈరోజు హనుమత్ వ్రతం అనేది మాకు పక్కన ఉన్న స్ట్రీట్లో అయితే గుడి ఉందండి. కార్యసిద్ధి హనుమాను టెంపుల్ ఉంది. అక్కడైతే హనుమత్ వ్రతం అనేది చేస్తున్నారు. అక్కడ గుడి దగ్గర కూడా ఎలా ఉంటుంది అనేది ఒకసారి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఈరోజు హనుమత్ వ్రతం నోచుకునే వాళ్ళు చాలామంది ఉంటారండి. అలాగా హనుమత్ వ్రతం చేసుకోలేని వాళ్ళు ఇలాగ గుడి దగ్గర కూడా వచ్చి స్వామివారి పూజ అది కూడా చూస్తూ ఉంటారు. ఈ గుడి అయితే చాలా ఇదండి. స్వామివారికి కొత్తగా కట్టింది అయినప్పటికీ కూడా స్వామివారి మూర్తి చాలా బాగుంది. హనుమత్ వ్రతం ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళకి ఇంట్లో కానీ అలాగే ఏ విధమైన ఒడిదుడుకులు లేకుండా వాళ్ళ జీవితం చక్కగా సాగిపోతుంది. ఏ విధమైన దోషాలు లేకుండా ఉంటుందంట. స్వామివారు చూడండి మూర్తి ఎంత చక్కగా ఉన్నారో. ఈ స్వామి అభయాంజనేయ స్వామి అని కూడా అంటారు. అంటే మనం ఏ కార్యం తలపెట్టినా మనకు అభయం అనేది ఇస్తారని ప్రతిదీ అండి. ఈ స్వామిని చూసినంత మాత్రాన్ని ఎంతో ప్రశాంతంగా అనిపించింది. అలాగే ఈరోజు సాయంత్రం పూజ కూడా ఎలా చేసుకుంటాం అనేది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ రెండు కూడా మీకు పెడుతున్నాను. ఉదయం అయితే తెల్లవారుజామున మేము నిత్య దీపారాధన చేసుకున్నాము. అలాగే స్వామివారికి ఇంకా పువ్వులు అవి తీసుకొస్తే ఇంట్లో కూడా ఇలాగ పూజ అనేది చేసుకున్నాం. ఈయన తమలపాకులు అవి తీసుకొచ్చారు మా వారు. అప్పుడు బడికి బెల్లం కానీ బెల్లం కానీ ఏమైనా పెట్టుకుని స్వామివారికి ఇలాగ పూజించుకుని కొబ్బరికాయ అది కొట్టి నమస్కరించుకుంటే మంచిదని మళ్ళీ పూజ అది చేసుకున్నామండి. గుడికి కూడా వెళ్ళాము. గుడికి కూడా మా వారైతే ఇంకా 2 రోజుల నుంచి గుడికి వెడుతూ ఉన్నారు. ఈరోజు ఎవరైనా సరే హనుమత్ వ్రతం ఎందుకు చేస్తారనేది ఒక నా కథ కూడా ఉంటుందండి. హనుమంతుడు లంకలో సీతాదేవిని కనుగొన్న రోజంటండి. అందుకే హనుమత్ వ్రతం అనేది ఆచరిస్తారు. ఆ సాక్షాత్తు ఆ సీతాదేవి ఈ వ్రతాన్ని ప్రజలు ఆచరిస్తారని చెప్పారంటండి. ఆ రోజు నుంచి హనుమత్ వ్రతం అనేది చేస్తారు. ఈ రోజు అయితే నేను పులిహోర చేశాను. కొంచెం వంకాయ ఇగురు పెట్టానండి. ఆవబెట్టిన వంకాయ ఇగురు పెట్టాను. అలాగే పప్పు వండాను. రైస్ అయితే వార్చుకుంటున్నాను. ఇంకా గుడి దగ్గర అయితే ఇలాగండి సాయంత్రం స్వామివారికి అయితే చక్కగా అలంకరణ చేసి ఆకు పూజలు అవి చేస్తాం కదండి. హనుమంత వ్రతం రోజున కూడా ఆకులతో అంటే తమలపాకులతో స్వామివారికి పూజ అది చేస్తారు. ఈరోజు హోమం కూడా ఆచరించారు. నెక్స్ట్ డే కూడా హోమం అది కూడా చేశారంటే, అంటే ప్రతిరోజు ఆ 2 రోజులు పూజ అయితే చేస్తారంటండి. ఈ 2 రోజులు హోమం కూడా చేస్తారు. పూర్ణాహుతి అనేది కూడా కంపల్సరీ స్వామివారికి ఇస్తారు. అంటే స్వామివారికి అవిస్సు ఇవ్వడం అండి అగ్నిదేవుడి ద్వారా.
ఈరోజు ఇలాగ పూజించుకోవడం అనేది చాలా మనకి మంచిదండి. ఈ హనుమంత వ్రతం ఎప్పుడు ఎక్కడ ఎలా జరిగినప్పటికీ కూడా మీరు గుడి దగ్గర జరిగితే కంపల్సరీ వెళ్ళడానికైతే ప్రయత్నించండి. ఎవరైనా సరే 5 కథలు ఉంటాయండి. 5 కథలు చక్కగా పంతులు గారు మనకి వివరించి చెప్తారు. 5 కథలు ఈయన స్వామివారికి ఆ తోమలపాకులు కానీ లేదంటే కొబ్బరికాయ కానీ అరటిపళ్ళు కానీ సమర్పించవచ్చు. కొంతమంది అయితే స్వామివారికి వెన్నప్పాలు, అలాగే చిన్న చిన్న గారెలు, శనగలు ఇలాగ అన్నీ కూడా సమర్పిస్తారండి. తోమలపాకులు చూసారా అంటే ఈరోజు ఒక 10,000, 1,00,000 ఇలాగ సహస్రం చేసేవాళ్ళు ఇలా ఉంటాయి కదండి. ఇలా లెక్క ప్రకారం ఇలాగ ఆకులు కూడా చక్కగా వజ్జిపెట్టి స్వామివారికి పూజ అనేది చేస్తూ ఉంటారు. ఈ హోమం దగ్గర చక్కగా మనన్న గోత్రనామాలు కూడా చదివి పూజ అనేది చేస్తారండి. ఆ పూర్ణాహుతి పూజ అయిన తర్వాత మనకందరికీ కూడా ఎవరైతే అక్కడ గుడి దగ్గరికి వెళ్తారో వాళ్ళందరికీ ప్రసాదం ఇవ్వడమే కాకుండా స్వామివారి పూజ ఎవరైతే చేయించుకుంటారో వాళ్ళకి హోమంలో ఉన్న చక్కగా అవి సది ఇస్తారు కదా, ఆ హోమంలో ఉన్న బుట్టును కూడా మనం పెట్టుకోవచ్చు. చాలా మంచిదండి. అలాగే స్వామివారి ప్రసాదం కూడా ఇస్తూ ఉంటారు. ఇలాగ తినడం వల్ల పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కలగడం కానీ, అలాగే ఆర్థికంగా కానీ లేదా అనారోగ్యపరంగా ఎవరైనా బాధపడుతుంటే వాళ్ళకి కానీ చాలా మంచి జరుగుతుందండి. ఇలా చేయడం వల్ల చాలా మంచిది కూడా. ఈ హనుమత్ వ్రతం అనేది మనకి చాలా చోట్ల జరుగుతూ ఉంటుంది, చాలామందికి తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. హనుమత్ వ్రతానికి అయితే గుడి దగ్గర అయితే ఈ విధంగా చేస్తూ ఉంటారండి. ప్రాపర్గా అనేది ఎలా చేస్తారనేది మనం క్లియర్గా అన్నీ చూపించాలంటే చాలా పెద్ద లెంతీ వీడియో అవుతుంది. ముఖ్యమైన విషయాలను మీరు తెలుసుకుంటారనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ హనుమత్ వ్రతం చేయించుకుంటే చాలా మంచిదండి. వీలైతే ప్రతి మంగళవారం హనుమంతునికి కార్యసిద్ధి హనుమానికి పూజ చేసుకున్న చాలా మంచిది. మన వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.